అందరికీ నమస్తే అండి. నా పేరు వంశీకృష్ణ. వార్తా కబుర్లకు స్వాగతం. నేను vaartha kaburlu channel చేస్తూ ఉన్నాను కదా. ఫస్ట్ టైం అండి, అంటే మీ ముందుకు ఒక టాపిక్ మాట్లాడదామని వచ్చాను. బట్ నాకైతే ఇక్కడ డిస్టర్బెన్సెస్ ఎక్కువగా ఉంటాయి, సౌండ్, కావాల్సినటువంటి టూల్స్ ఏం లేవు వీడియో చేయటం కోసం. అందుకనే నేనేం చేస్తుంటా అంటే ఏఐ ద్వారా జనరేట్ చేసి సంథింగ్ లైక్ that అలా వీడియోస్ పెడుతూ ఉంటాను. బట్ మొట్టమొదటిసారి నేను ఒక టాపిక్ మీద మాట్లాడదామన్న ఉద్దేశంతో ముందుకు ఇలా రావడం జరిగిందండి. కొంచెం సౌండ్స్ ఏదైనా డిస్టర్బెన్స్గా ఉంటే మాత్రం కొంచెం దయచేసి అడ్జస్ట్ అవ్వండి ఈ ఒక్క వీడియోకి, మన్నించి ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఒక టాపిక్ అయితే అంటే ఒక మాట ముందే అయితే చెప్తున్నా అండి, ఎవరైనా సరే ఇది ఎవరిని నొప్పించాలనే ఉద్దేశం కాదు, ఎవరిని మెప్పించాలనే ఉద్దేశం కూడా కాదు. ఒకవేళ ఎవరికైనా ఈ వీడియో నచ్చదు అనుకుంటే మాత్రం స్కిప్ చేసి వెళ్ళిపోండి. నేను ఈ మాట ఎందుకు చెప్తున్నాను అంటే స్కిప్ చేసి వెళ్ళిపోండి అని, కొంచెం ఇందులో కొన్ని మాటలు పచ్చిగా ఉండొచ్చు, కొన్ని నిజాలు కూడా మాట్లాడేటటువంటి అవకాశం కూడా ఉంది. ముఖ్యంగా ఈ టాపిక్ వచ్చేసరికి అన్వేష్ గురించి అండి. నా అన్వేష్ మీకు అందరికీ తెలియని వాడేం కాదు, తెలిసిన వాడే. బట్ మొట్టమొదటిసారి ఇతని గురించి నేను ఇలా మాట్లాడాల్సి వస్తుంది అని కల్లో కూడా అనుకోలేదు. బట్ నచ్చకపోతే మాత్రం స్కిప్ కొట్టేసేయండి. కానీ వినగలిగితే చివరి వరకు వినండి, ఉపయోగపడేటటువంటి వీడియోని, ఎక్కడా కూడా అనవసరమైన టాపిక్ అయితే ఉండదు. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను కొంచెం సపోర్ట్ చేయండి. టాపిక్స్ మీదే మాట్లాడదాం, న్యూస్ మీదే మాట్లాడదాం. వినగలిగే వాళ్ళు చివరి వరకు వినండి. ఒరే అన్వేష్గా నీకు కూడా ఇదే మాట చెప్తున్నా, వినగలిగితే నీకు ధైర్యం ఉంటే చివరి వరకు విను, నచ్చకపోతే స్కిప్ చేసి పక్కకి వెళ్ళిపో, నీకు అలవాటే కదా. సరే, ఇక్కడ చూడండి సార్, ఎవరైనా సరే ఒక స్థాయికి వచ్చిన తర్వాత, అంటే ఏంటంటే మనం ఒక స్థాయికి వెళ్ళిన తర్వాత మాట్లాడే పద్ధతి ఒకటి ఉంటుంది. స్థాయికి వెళ్ళిన తర్వాతే అని కాదు, నలుగురు మనల్ని చూస్తున్నారు అంటే దానికి మాట్లాడాల్సినటువంటి విధానం ఉంటుంది, మాట్లాడేటటువంటి పద్ధతి ఉంటుంది. అంతేగాని నోరుంది కదా అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడినా, ఎలా పడితే అలా వల్గారిటీ ప్రదర్శించినా దాన్ని ధైర్యం అనరండి, అది బుర్రలేనితనం, పిచ్చితనం అంటారు. వాస్తవానికి నిన్న అన్వేష్ గారు ఒక లైవ్ పెట్టాడండి. ఆ లైవ్ మీద నేను వీడియో చూశాను కూడా. అందులో ఒక లేడీని కూడా, అంటే ఒక ఇన్ఫ్లుయెన్సరే హిందూ ధర్మం గురించి మాట్లాడుతున్నటువంటి లేడీని కూడా మీరు ఏం పీకారు అన్నాడు. That is not culture for language. ఆ లాంగ్వేజ్ అనేది కల్చర్ కాదనమాట. ఎలా పడితే అలా మాట్లాడితే లాంగ్వేజ్ కల్చర్ అంటే, నోరుంది కదా అని ఇష్టం వచ్చినట్లు మాట్లాడితే అది కల్చర్ అనరు, దాన్ని బుర్రలేని పిచ్చితనం అంటారు. సేమ్ నిన్న అన్వేష్ గారు పెట్టినటువంటి లైవ్లో కూడా నిజంగా నాకైతే అలాగే ఒళ్ళు మండిందనమాట. దానికి తోడు వాడు చేసేటటువంటి వీడియోల్లో కూడా వల్గారిటీ ప్రదర్శిస్తున్నాడండి. ఆ పుచ్చకాయ ఒకటి చూపించి ఆ పుచ్చకాయకి హోల్ పెట్టి ఇది లేడీస్ అనుకోండి వాళ్ళకి బ్లడ్ ఇలా వస్తుంది ఇలా కాదు, that is not correct అండి. నువ్వు చూపించే విధానం ఉంటుంది. ఇక్కడ మన హిందువుల్ని కూడా అవమానిస్తూ మాట్లాడుతున్నాడు వాడు, వల్గారిటీ వెధవ, చెత్తనా డాష్ గాడు. వాస్తవానికి చెత్తనా డాష్ గాడు అనొచ్చు. హిందువుల్ని కూడా వల్గారిటీగా మాట్లాడుతున్నాడు. ఎలాగంటే సీతాదేవి గురించి, ద్రౌపది గురించి, అరే అసలు నీకు అసలు సిగ్గుందిరా అన్వేష్గా, నువ్వు ఒక తల్లికి పుట్టావు కదా, సీతామాత అంటే తల్లి. అక్కడ పురాణాల గురించి మాట్లాడేటటువంటి అర్హత నీలాంటి లుచ్చగాడికి ఉందంటావు వాస్తవానికి. సారీ అండి, వెహికల్స్ వెళ్తున్నాయి అందుకే ఆపేశాను. ఒరే అన్వేష్గా, పురాణాల గురించి మాట్లాడావు కదా, అంత స్థాయి నీకుందంటావా? నువ్వేం మాట్లాడావురా నీ వీడియోలో? సీతాదేవి చీర కట్టుకుంది, మొత్తం ఒళ్ళు కప్పుకుంది, అయినా రావణాసురుడు రాలేదా, ద్రౌపది చీర లాక్కొని వెళ్ళలేదా, ఇలా రకరకాలు మాట్లాడావు కదా. అప్పుడున్నటువంటి కీచకలో, అప్పుడున్నటువంటి దుర్యోధనలో, అప్పుడున్నటువంటి రాముడి కాలంలో ఉన్నటువంటి, అంటే భారతం గురించి ఇప్పుడు మాట్లాడాను, రాముడి కాలంలో సీతకి ఒకే ఒక రావణాసురుడు ఉన్నాడేమో, కానీ ఇప్పుడున్నటువంటి మన సమాజంలో అలాంటి రావణాసురులు చాలామంది ఉన్నారురా. మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే పురాణ గాథల నుంచి నిండుగా కప్పుకున్నటువంటి సీతాదేవి లాంటి సాధ్వీమణుల్నే రావణాసురుడు లాంటి దుర్మార్గుడు తీసుకెళ్ళాడని నువ్వే మాట్లాడుతున్నావు. అదే ఇప్పుడు అడుగడుగునా ఒక రావణాసురుడు ఉన్నాడు మన చుట్టూ ఉన్నటువంటి ప్రపంచంలో. ఈ అడుగడుగునా ఉన్నటువంటి ఈ రావణాసురులు ఉన్నటువంటి సమాజంలో నా ఇష్టం వచ్చినట్టు తిరుగుతానని ఒక లేడీ చీరలు ఇప్పుకొని అలా తిరిగిందనుకో, నువ్వు చెప్పినట్లుగా మీ ఇష్టం వచ్చినట్టు బికినీలు వేసుకోండి అని చెప్పావు కదా, తిరిగిందనుకో, వాళ్ళకి భద్రత ఉంటుందా? భద్రత ఉంటుందంటారా? వెధవ, చెత్తనా డాష్గా, చెత్తనా బూతులు వస్తాను, బూతులు మాట్లాడకూడదు, కంట్రోల్డ్గా చేస్తున్నా వాస్తవానికి. ఇక్కడ వీడేం చేస్తున్నా అంటే, నేనైతే ఏ మతం మీద మాట్లాడట్లే వాస్తవానికి. అసలు వాడి మతం ఏందో కూడా నాకు తెలియదు వాస్తవానికి. వాడు హిందువా, ముస్లిమా, ఇంకోటా ఇంకోటా, మతంతో పని ఏంటంటే మనిషికి సంస్కారం ముఖ్యం, మనిషికి సంస్కారం ముఖ్యం. కానీ వాడు మాట్లాడేటటువంటి మాటలు ఎలా ఉన్నాయంటే, ఇతరుల విశ్వాసం ఏదైతే మతానికి సంబంధించి ఒక విశ్వాసం ఉంటుందో అందరిలో, ఆ విశ్వాసం మీద పచ్చి బూతులు మాట్లాడుతున్నాయండి. సిగ్గు లేకుండా అలాంటి వాడికి చాలామంది సపోర్ట్ చేస్తున్నారు. సిగ్గుండాలి, సిగ్గుపడాల్సినటువంటి విషయం. ప్రతి ఒక్కరు కూడా సిగ్గు తెచ్చుకుంటారు. రేయ్, అలాంటి వాడికి, అలాంటి చిల్లర మాటలు మాట్లాడే వెధవకి సపోర్ట్ చేస్తున్నటువంటి వాళ్ళందరూ కూడా వెధవలే నా దృష్టిలో. వాడేమంటాడు, నాకు యుద్ధం తెలుసు అంటాడు. నీకు యుద్ధం తెలుసు, నేను ఇన్ని దేశాలు తిరిగానని చెప్తున్నావు కదరా చెత్త నా కొడక, చెత్త నా కొడక రేయ్, ఇన్ని దేశాలు తిరిగానని చెప్తున్నావు కదా, అన్ని దేశాలు తిరిగి నువ్వు నేర్చుకున్న కల్చర్ ఏంట్రా? అసలు మన భారతీయ సంస్కృతి ఏంట్రా? ఇలాంటి అసలు మన భారతీయ సంస్కృతి గురించి నీకు తెలుసు అంటరా? అన్ని దేశాలు తిరిగావు, ఎక్కడ ఎలా మాట్లాడాలో తెలియకపోతే నువ్వేంరా, నువ్వేం మనిషివిరా ఎధవా? బూతులు మాట్లాడటం సంస్కృతి, తిట్టడమే యుద్ధమా నీ దృష్టిలో? మాలాంటి వాళ్ళు తిట్టడం మొదలుపెట్టారనుకో, నిన్ను లా కొడక అన్నావు అనుకో, ఆ 10 నిమిషాల వీడియో, మేము చేసేటటువంటి 10 నిమిషాల వీడియో కూడా అలా లా కొడక, నీ కొడక, నీ అమ్మ, ఈ బూతులు వచ్చినాయి అనుకో, ఎలా ఉంటుందిరా వెధవ? ఇక్కడ అసలు నిజమేంటంటే సార్, మీ అందరికీ చెప్తున్నా, ఎవరైతే వీడియో చూస్తున్నారో వాళ్ళందరికీ చెప్తున్నా, ఇక్కడ అసలు నిజమేంటంటే అలాంటి నా డాష్ గాళ్ళందరూ కూడా మాట్లాడటానికి అవకాశం మనమే ఇచ్చాం. సంస్కృతి మీద, సీతమ్మ లాంటి సాధ్వీమణుల మీద, అలాంటి వాళ్ళని, పురాణాలను విమర్శించే వాళ్ళకి మనమే సపోర్ట్ చేస్తూ వచ్చాం. వాడేదో కొన్ని పదాలు మాట్లాడటం, వాడు బూతులు మాట్లాడినా సంస్కారంగా మనం చూస్తున్నాం, బూతులు మాట్లాడినా సపోర్ట్ చేస్తున్నాం. కొద్దిగా బూతులు మాట్లాడినా వాడేదో రియల్గా మాట్లాడుతున్నాడు, నిజం నిర్భయంగా మాట్లాడుతున్నాడు, ఇలా వాడిని లేపటంలో మనమే. కానీ అది ఇప్పుడు ఏమైందంటే పెరిగి పెరిగి విషం చిమ్ముతున్నాడండి. పెరిగి పెరిగి విషం చిమ్మటం నేర్చుకున్నాడు. ఆ విషం ఇప్పుడు మన మీదే చల్లుతున్నాడు, మన హిందుత్వం మీదే చల్లుతున్నాడు అనమాట. మహిళల గురించి మాట్లాడే తీరేంట్రా నువ్వు అసలు? లకారాలతో పిలవడం అంటే సంస్కారమా? అరే నీ ఇంట్లో నీ అమ్ముంది, నీకు చెల్లుందో లేదో నాకైతే తెలీదు, అక్కుందో లేదో నాకైతే తెలీదు. మహిళలతో ఎలా ఉండాలి ఒక రూల్ ఎవడూ పెట్టలేదురా నీకు. కానీ మహిళలు ఇంట్లో ఎలా ఉన్నా పర్లేదురా రే, ఎవరింట్లో వాళ్ళు ఎలా డ్రెస్ సెన్స్ ఉన్నా ఎలా ఉన్నా పర్లా, కానీ బయటికి వెళ్ళేటప్పుడు ఒక సంస్కృతి సాంప్రదాయం మన తల్లిదండ్రులే మనకు నేర్పుతారు. బయటికి వెళ్ళేటప్పుడు ఆ కట్టు బొట్టు ఏదైతే ఉంటుందో ఆ కట్టు బొట్టును చూసే గౌరవం లభిస్తుంది. ఎందుకంటే నువ్వు మాట్లాడినటువంటి పురాణాలకే తీసుకుంటే సీతమ్మ వారిని ఒక రావణాసురుడు అంటే ఆ రోజుల్లో ఉండేది ఒక రావణాసురుడేనేమో, ఇప్పుడు కలియుగంలో వీధికి ఒక 100 మంది అయినా రావణాసురులు ఉంటారు కదా. మరి వాళ్ళ నుంచి సేఫ్గా ఉండాలి అంటే ఆ నిండుతనం కనపడాలి. సరే, ఉన్నా చేస్తారా చేయరా అనేది పక్కన పెడితే అది వాళ్ళ అమ్మ ఎవడైతే చేస్తున్నాడో వాళ్ళ తల్లిదండ్రులు వాడికి నేర్పినటువంటి సభ్యత సంస్కారం మీద ఆధారపడి ఉంటుంది. సరే, నువ్వు మాట్లాడావు నిండుగా బట్టలు కట్టుకుంటే జరగట్లేదా, రేపులు ఎందుకు జరుగుతున్నాయి?
సరే, నిండుగా కప్పుకుంటేనే రేపులు జరుగుతుంటే అలాంటి దుస్సాంప్రదాయం ఉన్నటువంటి దానిలో మనం ఉన్నాం. అసలు అన్నీ ఇప్పుకొని తిరిగితే, ఏదైతే అనసూయ గారు చెప్తున్నట్లు లేదో నువ్వు చెప్తున్నట్లు స్త్రీకి స్వాతంత్రం ఉండాలన్నట్లు బికినీలు వేసుకొని తిరిగితే, ఒక పక్క నువ్వే మాట్లాడుతున్నావు సభ్యతా సంస్కారం గురించి, ఒక పక్క నువ్వే మాట్లాడుతున్నావు ఇలా, సారీ నువ్వే మాట్లాడటం మీన్స్ నిండుగా కప్పుకొని తిరుగుతుంటే జరగట్లేదా అది ఇదని. మరి నిండుగా కప్పుకొని తిరుగుతుంటేనే జరుగుతుంటే అసలు లేకుండా తిరుగుతామంటే మన సమాజంలో భద్రత ఉంటుందా? భద్రత కల్పించగలమా? ఒకసారి ఆలోచించి మాట్లాడరా రేయ్. ఇప్పుడు ఒకసారి చూసుకుంటున్నావు లేదో, నీ ఛానల్కి unsubscribe చేసుకోవటం మొదలుపెట్టారు జనాలు. సార్ నేనైతే అందరికీ చెప్తున్నా, ఎవరికైతే సంస్కృతి సంప్రదాయాలను గౌరవిస్తారో వాళ్ళందరూ కూడా ఈ దొంగనా బిడ్డగాడికి, అంటే ఈ దొంగనా కొడుకు ఎవడైతే ఉన్నాడో అన్వేష్ గాడు, వాడి ఛానల్ని unsubscribe చేసుకోండి. మీరు మనుషులైతే, మీకు సంస్కృతి సాంప్రదాయాల విలువ తెలిస్తే, నిజంగా మీకు సభ్యతా సాంప్రదాయాల మీద విలువ ఉంటే వాడి ఛానల్ని చూసే ప్రతి ఒక్కరు కూడా unsubscribe చేసుకోండి. ఇది నా రిక్వెస్ట్ అండి. అది కాదండి సభ్యత. వాస్తవానికి shivaji గారు మాట్లాడిన దాన్ని నేను సపోర్ట్ చేయట్లా. ఆయన చెప్పింది ఏంటి, అమ్మా మీరు నిండుగా కప్పుకొని వెళ్ళండి, ఎందుకంటే మొన్న నిధి అగర్వాల్ ఎవరో ఒక ఫంక్షన్కి వెళ్ళినప్పుడు అక్కడ చేతులు తగిలినా కాళ్ళు తగిలినా ఇబ్బంది పడతారు కదా, ఆ ఇబ్బందుల నుంచి బయటపడాలి అంటే మనం నిండుగా ఇలాంటి ఫంక్షన్లకు వచ్చేటప్పుడైనా సరే నిండుగా కప్పుకొని వస్తే మంచిది అన్నట్లుగా చెప్పడం జరిగింది. బట్ అలా చెప్పే క్రమంలో సామాన్లు అనే పదం వాడటం తప్పు. నేను కరెక్ట్ అని నేను సమర్థించట్లా, తప్పే. కానీ shivaji గారు అలా మాట్లాడటం తప్పు అయితే అనసూయ గారు నేను మిమ్మల్ని ఒకటే క్వశ్చన్ వేస్తున్నా, మీరు చేస్తున్నటువంటి జబర్దస్త్లో సామాన్లు అనే పదం ఎన్నిసార్లు వాడారండి? ఆడవాళ్ళని కించపరుస్తూ ఎన్ని స్కిట్లు చేశారండి? ఆ స్కిట్లకి చప్పట్లు కొడుతూ మీరు ఎన్నిసార్లు జడ్జిల్ని సార్ మీరు ఎలా ఉంది స్కిట్ చాలా బాగుందని మీరు ఎన్నిసార్లు చెప్పారండి? అనసూయ గారు, అనసూయ భరద్వాజ్ గారు, సిగ్గుండాలమ్మా, సిగ్గుండాలన్నమాట మాట్లాడటానికి. ఇష్టం వచ్చినట్టు నీ కట్టుబొట్టు నీ ఇష్టమే కాదంటలా, కానీ సమాజంలో ఒక కట్టుబాటు ఉంది. ఆ కట్టుబాటుని గౌరవించలేనప్పుడు నీకెందుకమ్మా? ఇంకా కొంతమంది మాట్లాడుతున్నారు ఆడవాళ్ళు పాలిస్తూ ఉంటారు, అది తప్ప. ఆడవాళ్ళు పాలిస్తారండి. పాలు ఇచ్చేటప్పుడు ఎలా ఉంటారు? ఒక చోటకి వెళ్ళిపోయి భద్రంగా కప్పుకొని, మొత్తం కప్పుకొని నీట్గా పాలిస్తారండి, ఎవరికి కనపడేటట్టు ఎవరు. ఇలా మాట్లాడే వాళ్ళందరూ కూడా సంస్కారహీనులు అంట నేను. అలాంటి సంస్కారహీనుల్ని చెప్పులతో కొట్టాలి. ఈ అన్వేష్ గాడ్ లాంటి చెత్తనా డాష్ గాళ్ళందరినీ కూడా చెప్పులతో కొట్టారు. రే లా కొడక రా, నువ్వు ఇండియా వచ్చి మాటలన్నీ మాట్లాడరా. ఎక్కడో కూర్చొని విదేశాల్లో కూర్చొని మాట్లాడటం కాదు, ఇండియా వచ్చి మాట్లాడరా వెధవా, పనికి మాలిన వెధవా.
తప్పుడు మాటలు ఆడవాళ్ళ గురించి ఎవరు మాట్లాడినా తప్పే. కానీ shivaji గారు తప్పు తెలుసుకొని క్షమించమని అడిగారండి. ఏది ఒక్క పదం తప్పు చెప్పినందుకు దాన్ని ఎక్కడెక్కడికో తీసుకెళ్ళిపోతున్నారు. ఏంటిది, ఎటు వెళ్ళిపోతుంది వీడియో? అసలు ఆయన మాట్లాడిన టాపిక్ ఏంటి? అసలు టాపిక్ వదిలేశారు. ఒక సామాన్ అనే పదానికి అతను సారీ కూడా చెప్పాడు, నేను క్షమించమని అడుగుతున్నానని పబ్లిక్గా. ఇక ఇంతకన్నా ఏం చేయాలండి? ఇక ఆయనకైనా ఉరేసుకొని పబ్లిక్ ఒక లెటర్ రాయాలా? ఏం మాట్లాడుతున్నారు సార్? బుద్ధి జ్ఞానం ఉండక్కర్లా, సిగ్గు శరం ఉండక్కర్లా అందరికీ, మాట్లాడే ప్రతి ఒక్కరికి. ఏం మాట్లాడుతున్నారు? అసలు టాపిక్ ఏంటి? సంస్కృతిగా ఉండండి అని చెప్పింది పట్టుకోవడం మానేసి ఆయన ఏదో ఒక వర్డ్ వాడాడని, అది కూడా రియలైజ్ అవ్వకపోతే మనం ఖండించాలి. కానీ ఆయన రియలైజ్ అయ్యాడు కదా, రియలైజ్ అయ్యి నేను క్షమించమని అడుగుతున్నానని ప్రాధేయపడుతున్నాడు కదా, ఇంకేంటి ప్రాబ్లం? ఇంకేంటి ప్రాబ్లం మీ అందరికీ? ఏం రోగాలు మీకు? అసలు ఆ shivaji గారు మాట్లాడిందే తప్పైతే వల్గారిటీగా హిందూ సాంప్రదాయాల్ని అగౌరవపరుస్తూ సీతమ్మ వారిని దూషిస్తున్నట్టు మాట్లాడి సీతమ్మ వారి పైన రేపు జరిగిందా నా కొడుకు చూశాడు పోయి. అలాంటి వాడి మాటలు ఎందుకు మాట్లాడరు మీరు? అలాంటి వాడి గురించి ఎందుకు ఖండించట్లేదు? అలాంటి వాడిని తీసుకొచ్చి ఈడ్చుకొట్టి ఇక్కడ ఎందుకు కొట్టట్లేదు? ఎదవల్లారా, ఈ ఎవరైతే ఉన్నారో మహిళా కమిషన్లకి నా రిక్వెస్ట్ అండి, మహిళా కమిషన్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి రిక్వెస్ట్, ఆ అన్వేష్ గాడికి నోటీసులు పంపించి వాడిని పిలిపించండి, లేదా అరెస్ట్ చేయించండి, వాడి వీసాలు ఈ మొత్తం క్యాన్సిల్ చేయించండి, పౌరసత్వాలు. అది చేత కాదు ఏమి. తప్పుని క్షమించమని అడిగాడండి, పాపం రియలైజ్ అయ్యాడు, పాపం వదిలేయాలి కదా. ఇంకా దాన్ని పట్టుకుని సాగదీస్తున్నారు ఎందుకు? ఆ అన్వేష్ గాడి లాంటి వాడిని చెప్పు తెగిందాక తన్నాలండి, ఆ లంజా కొడుకుని వాడిని చెప్పు తెగిందాక తన్నాలి. సీతమ్మ వారిని ద్రౌపది ఇలా రేపు జరిగింది ఈడేమన్నా చూశాడండి? మన హిందూ సాంప్రదాయాలను అంత అగౌరవపరుస్తూ మాట్లాడుతుంటే వాడికి సపోర్ట్ చేస్తున్నారు సిగ్గులేని ఎదవల్లారా మీరంతా కూడా. మీ మొహాలు మండని నేర్చుకుంటారా, కొద్దిగా మారండ్రా రే, కొంచెం మారండ్రా. ఎటు పోతున్నావురా మనం? అర్థం చేసుకోండి సార్. అలాంటి వాళ్ళని మనం ఎక్కడా కూడా క్షమించకూడదు. హిందూ సాంప్రదాయాలని కించపరుస్తూ మాట్లాడే అలాంటి ఎదవల్ని మనం ఎక్కడా కూడా క్షమించకూడదండి. దయచేసి వాడి ఛానల్స్కి ఎవరైతే సబ్స్క్రైబర్లు ఉన్నారో వాళ్ళందరూ unsubscribe చేసుకోండి. That is not correct way. Shivaji గారు తప్పే, నేను కాదంటలా, తప్పు చేశాడు. తప్పుని క్షమించమని అడిగాడు. క్షమించమని అడిగినప్పుడు క్షమించడం ఒక మంచి లక్షణం అండి. క్షమించాలి, దాన్ని సాగతీయకూడదు. అతను చెప్పినటువంటి దానిలో ఒక మంచి ఉంది, ఆ మంచిని మనందరం కూడా గౌరవించాలి. గౌరవించగలిగితే, లేదు అంటే వదిలేయాలి. అది క్షమించమని అడగకపోతే మనందరం తప్పు పడదాం. అతను క్షమించమని అడిగాడు కదా. ఇప్పటికైనా ఈ టాపిక్ అందరూ కూడా వదిలేయాలని రిక్వెస్ట్ చేస్తున్నానండి. Thank you very much.